మన సూపర్ స్టార్ అభిమానులకి సెలబ్రేషన్స్ టైం స్టార్ట్ అయింది. డైరెక్టర్ రాజమౌళితో చేయబోతున్న SSMB 29 cinema నుండి ఫస్ట్ సాంగ్ అయితే రాబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు డైరెక్టర్ రాజమౌళి కాంబినేషన్ లో సినిమా అనౌన్స్ అయ్యి ఇప్పటికే 2 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ కూడా మన జక్కన్న మాత్రం ఇప్పటి వరకు ఒక్క అనౌన్స్మెంట్ పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా ఇవ్వకుండా సైలెంట్ గానే సినిమాకి సంబంధించిన ఫస్ట్ షెడ్యూల్ ని కంప్లీట్ చేశారు. బాహుబలి ఇంకా RRR లాంటి biggest Indian blockbuster movies తర్వాత మన జక్కన్న సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేయబోతున్న సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేయబోతున్నారు. సూపర్ స్టార్ తో చేయబోయే ఈ సినిమా హాలీవుడ్ రేంజ్ లో ఉండబోతోంది. ఈ సినిమాకి సంబంధించిన స్క్రీన్ ప్లే దగ్గర నుంచి సాంగ్స్ వరకు కూడా మన తెలుగు సినిమా నేటివిటీలోనే ఉండబోతున్నాయి. కానీ స్టోరీ ఇంకా ట్విస్ట్ పరంగా మాత్రం సినిమా హాలీవుడ్ రేంజ్ కి ఏమాత్రం తగ్గకుండా ఇండియన్ స్క్రీన్ మీద ఇప్పటి వరకు రాని స్టోరీతో రాబోతున్నారు. అయితే రీసెంట్ గా జరిగిన ఫస్ట్ షెడ్యూల్ లో సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు ప్రియాంక చోప్రా కూడా జాయిన్ అయ్యారు. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం రీసెంట్ గానే కీరవాణి కూడా ఈ సినిమాకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో పాటు సినిమాలో ఉన్న 3 పాటలను అయితే కంప్లీట్ చేశారు. మన తెలుగు సినిమా నేటివిటీకి తగ్గట్టుగా మంచి సెలబ్రేషన్ సాంగ్ ని ఈ సినిమాకి ప్రమోషన్స్ కోసం ముందుగా రిలీజ్ చేయబోతోంది సినిమా టీం. ఇంటర్నేషనల్ లెవెల్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ఈ సినిమా 2027 మార్చి 27 తారీఖున గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. 2025 మొత్తం కూడా సినిమాకి సంబంధించిన షూటింగ్ ని కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ మొత్తం కూడా సినిమాకి సంబంధించిన VFX work మీద ఫోకస్ చేయబోతున్నారు. రాజమౌళి ఇంకా సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్ లో రాబోతున్న ఈ సినిమాలో విలన్ గా పృథ్వీరాజ్ తో పాటు మరో టాలీవుడ్ స్టార్ హీరో కూడా నటించబోతున్నారట. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.